ఎకో క్లబ్ విద్యార్థులకు నేచర్ క్యాంప్ నిర్వహించిన పల్నాడు జిల్లా ఎన్జిసి సమన్వయకర్త షేక్ అయేషా సుల్తానా. ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కార్ప్స్ పర్యావరణ విద్యా కార్యక్రమం సౌజన్యంతో పదమూడు ప్రభుత్వ పాఠశాలలు, మూడు ప్రైవేట్ పాఠశాలలు యాభై మంది విద్యార్థిని విద్యార్థులకు ఒకరోజు నేచురల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. నేచర్ క్యాంప్ భాగంగా ఎత్తిపోతల వాటర్ ఫాల్స్లో ఆర్గనైజింగ్ చేశారు. నేచర్ వాక్లో భాగంగా వృక్షాలు మరియు జంతువుల ప్రాముఖ్యతని అవగాహన కల్పించారు. ప్రకృతిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ప్రకృతిలో మానవుడు కూడా ఒక భాగమని విద్యార్థులకు తెలియపరచడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిదని వివరించారు. విద్యార్థులకు స్వచ్ఛ ప్రతిజ్ఞ మరియు క్విజ్ పోటీలు, డ్రాయింగ్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి అల్లి సురేష్ విద్యార్థులచే స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయించారు. జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ ప్రధానోపాధ్యాయురాలు షేక్ సఖీనా ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిదని నొక్కి వక్కాణించారు. సైన్స్ ఉపాధ్యాయులైనటువంటి కేశవ్ మాస్టారు మెడిసిన్ విలువలు గల మొక్కలు ఉపయోగాలు, సైంటిఫిక్ నేమ్స్ గురించి పరిచయం చేయడం జరిగింది. ప్రసన్న లక్ష్మీ మేడం గారు అటవీ ప్రాంతంలో సేకరించిన విత్తనాలతో విద్యార్థులచే సీడ్ బాల్స్ తయారు చేయించడం నేర్పించారు. పల్నాడు జిల్లా ఎన్జిసి సమన్వయకర్త షేక్ అయేషా సుల్తానా ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం పశుపక్షాదులకి కూడా జీవించే హక్కు ఉంటుందని, రోజు రోజుకి మనుషుల్లో భూతదయ తగ్గిపోతుందని, అందుకే ప్రకృతితో కలిసిపోవాలని, వానలు పడాలంటే వనాలు పెంచాలని, దానికి మార్గం మొక్కలు నాటడం, సోషల్ ఫారెస్ట్రీ అభివృద్ధి చేయాలని పునాది విద్యార్థి దశ తెలిపారు.